హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు గుమ్మడికాయ వడియాలు తయారీ విధానం చూపిస్తానండి. ఈ మూటగట్ట అవసరం లేదు, ముక్కలు మూటగట్టకుండానే మనకు ఆ జ్యూసీ అంతా వడియాల్లో నిండేటట్టు చూపిస్తాను. ఇటు చేసుకోండి. గుమ్మడికాయ జ్యూసులో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనం గుమ్మడికాయ ముక్కలు మూట కట్టామంటే జ్యూస్ అంతా పోతే మనకి ఇటుగానే ముక్కలతో పాటు జ్యూస్తో పాటు పెట్టుకున్నామంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గుమ్మడికాయ గింజలు కూడా పడేయకుండా పెట్టుకునేటట్టు చూపిస్తాను. మన వీడియోస్లో అన్నీ హెల్దీ ఉంటాయండి. వీడియోలోకి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి ఏంచాను, మంచి కలర్ వచ్చినాయి గుమ్మడికాయ వడియాలు. మామిడికాయతో పెట్టిన ఉప్పు మిరపకాయలు కూడా ఉన్నాయి మన వీడియోస్లో. వీడియోలోకి వెళ్ళి చూడండి. గుమ్మడికాయ తీసుకొని మనం అంట్లు క్లీన్ చేసే పీస్ తీసుకొని శుభ్రంగా బూడిద పోయేటట్టు పైన కడిగేసుకోవాలి. కడిగేసుకొని అదంతా తడిపోయేటట్టు తుడిచేసుకున్నాను నేను ఈ కాయని. బూడిదంతా కడిగేసుకొని తడంతా ఆరిన తర్వాత సన్న ముక్కలు కోసేసుకోవాలి. అంత చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా ఈ సైజు కట్ చేసుకోవాలి. అన్నీ సైజు కట్ చేసుకున్నాను. కాయ అంతా కట్ చేసుకున్న అన్ని ముక్కలు ఒక డీస్లో పోసేసుకున్నాను. ఇప్పుడు క్లాత్ పరుచుకొని ఆ క్లాత్ మీద కొలిసి పోసుకోవాలి ముక్కలు. 5 గిన్నెలు అయినాయి కొలిచాను. 5 గిన్నెలకి ఒకటి మినపప్పు వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ క్లాత్ మీద ఇట్లా అన్నీ పలసగా చేసేసుకొని ప్యాన్ వేసుకున్నామంటే ఒక 4 గంటలకి కొంచెం ఆరిపోతాయి. ఒకటి మినపప్పు తీసుకున్నాను, 5కి పొట్టుపప్పు నానేసాను. ఒక 4 గంటలు నానితే సరిపోద్ది పప్పు. అవి నానేసరికి ఈ ప్యాన్ కింద పెట్టాను. సన్నగా తరిగిన అల్లం పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకున్నాను. ఒక స్పూన్ ఉప్పేసి మిక్సీ పడితే కలర్ మారకుండా ఉంటుంది.
ఆ పేస్ట్ పక్కన పెట్టేసుకొని అల్లం పచ్చిమిరపకాయ పేస్టు, ఈ పప్పు కడుక్కున్నాను. పొట్టు అంతా తీసేసి ఎక్కడన్నా ఒక పొట్టు ఉన్నా పర్లేదు, తీసి ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను పప్పు. పప్పులో రాళ్ళు ఏమన్నా ఉంటే ఏమో చూసుకొని వేసుకోవాలి. ఈ నేను ఇసిరినయే కాబట్టి చూసి లేవు. రాళ్ళు కనుక్కున్నాయంటే పప్పు అంతా పాడైపోద్ది, చూసుకొని వేసుకోండి. సరిపడ ఉప్పు వేసుకొని ఇడ్లీ పిండి ఎట్టా మిక్సీ పట్టుకుంటాం అట్ట పట్టుకోవాలి. ఒక చిన్న 2 టీ స్పూన్లు పసుపు వేసాను ముక్కల్లో. అల్లం పచ్చిమిరపకాయ పేస్టు, 2 స్పూన్లు జీలకర్ర, ఈ మిక్సీ పట్టిన పిండి అంతా ఈ ముక్కల్లో పోసేసుకున్నాం. ముక్కలన్నీ ఒక డీసులోకి తీసుకొని దాంట్లో ఈ పిండి అంతా పోసేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఉప్పు మనం పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్లో వేసున్నాం, పప్పులో వేసి మిక్సీ పట్టాం కదా, కళ్ళు ఉప్పు వేసాను. ఇంకా మనం ఇప్పుడు ఉప్పు ఏమి వేయబడలేదు, సరిపోద్ది. చూసుకొని సాలుకుంటే కొంచెం సాల్ట్ కలుపుకోండి. ఇటు చూసుకోండి, పిండి కొంచెం ఎక్కువ నీరు ఉండేకాయ అయితే కొంచెం అనుకవుద్ది. ఇటు కనుక కొంచెం పిండి లూజుగా ఉన్నదంటే నేను చెప్పినట్టు చేయండి. ఒక 100 గ్రాముల అటుకులు తీసుకున్నాను. అటుకులు తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లాగా మిక్సీ పట్టుకొని ఈ పిండిలో పోసేసుకొని కలిపేసుకోవాలి. ఆల్రెడీ అటుకులు బాయిల్ అయినాయి కాబట్టి మనం నూనెలు వేసినప్పుడు బాగానే పొంగుతాయి, వడియాలు బాగా పొంగుతాయి. చేయి తడిపేసుకొని ఇంకెట్టన్నీ చిన్న చిన్న బాల్లాగా చుట్టేసుకొని పెట్టేసుకోవటమేను. ప్లాస్టిక్ కవర్ మీదైనా క్లాత్ మీదైనా డీసుల్లోనైనా పెట్టుకొని ఎండబెట్టుకున్నామంటే చక్కగా ఎండిపోతాయండి. నేను ఒక డీసులో పెట్టేస్తున్నాను. పెద్ద పెద్దవి పెట్టామంటే కొంచెం ఎక్కువ టైం పట్టుద్ది ఎండటానికి. నేను చిన్న చిన్నవి పెడుతున్నాను. ఒక డీసుకు పెట్టేసుకొని మంచం మీద ఒక క్లాత్ పరిచి క్లాత్ మీద పెట్టేస్తున్నాను.
చిన్న చిన్న చిట్కాలతో నేను చెప్పినట్టు పెట్టుకోండి. జ్యూస్ ఏం పోకుండా పెట్టుకున్నారంటే గుమ్మడికాయ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయండి. సాయంత్రానికి ఎట్టండి బాగా. పైన అంత బాగా ఎండిని, అడుగు సైడ్ కొంచెం తడిగా ఉంది. ఇంక అన్నీ తీసి ఇట్లా తిప్పి పెట్టుకోవాలి. అడుగు పార్ట్ ఇటు పైకి తిప్పి పెట్టుకున్నామంటే చక్కగా ఎండిపోతాయి. నేను తీసి అన్నీ డీసులో పెట్టేస్తున్నాను. డీసులో పెట్టేసి ఎండలో పెట్టాను. రెండో రోజుకి చక్కగా ఎండిపోయినాయండి. గింజలు కూడా బాగా ఎండినాయి. అంత నీరున్నా సరే 2 రోజులకే బాగా ఎండిపోయినాయి. మనం ముక్కలు మూట కట్ట అవసరం లేదు, ఇటు పెట్టుకోండి. ఏంచి చూపిస్తాను. ఆయిల్ వేడెక్కనిచ్చి వడియం వేసి వేయించుకోండి, చక్కగా ఎగుతాయి. మన వీడియోస్లో ఉప్పు మిరపకాయలు మామిడికాయతో పెట్టినవి ఉన్నాయండి, చాలా బాగున్నాయి. వీడియోలోకి వెళ్ళి చూడండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చక్కగా వేసంకాలం చేసి పెట్టుకోండి. గుమ్మడికాయ వడియాలు చాలా వెరైటీస్ ఉన్నాయండి మన వీడియోస్లో వడియాలు. వీడియోలోకి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. చాలా బాగా వచ్చినాయి, గింజలు కూడా బాగా ఏగినాయండి.